ఏదైతే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి BC post matric hostel వర్కర్లకు సంబంధించి గత 15 నెలలుగా వేతనాలు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మేము అనేక సార్లు బీసీ డీడీ గారికి మరియు కలెక్టర్ గారికి అనేక సార్లు వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. అయినా కూడా రాలేదు. తర్వాత మళ్ళీ హైదరాబాద్లోని బీసీ కమిషనర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత, రెండు సార్లు కమిషనర్ని కలిసిన తర్వాత 10 నెలల బిల్, 10 నెలల బకాయిల్ని విడుదల చేయడం జరిగింది. ఆ బకాయిలు దగ్గర దగ్గర 2 నెలల క్రితం 26,54,000 బడ్జెట్ కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఆ బడ్జెట్కు సంబంధించి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్లో బిల్స్ సరిగా సమయానికి చేయకపోవడంతో ఇప్పటి వరకు కూడా ఆ బిల్స్ అలాగే ఉన్నాయి. ఆ బిల్స్ చేసిన దానిలో కూడా అనేకమైనటువంటి మిస్టేక్లు చేయడం వల్ల ఏదైతే ట్రెజర్లో ఆ బిల్స్ను మళ్ళీ రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ రిజెక్ట్ అయిన బిల్లు నేటికి దగ్గర దగ్గర వారం అవుతుంది. ఇంకా కూడా ఆ రిజెక్ట్ బిల్లు అయిన తర్వాత కూడా కొత్తగా మళ్ళీ బిల్స్ చేసి సబ్మిట్ చేయనటువంటి పరిస్థితి ఉంది. అంటే కార్మికులంటే ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత శాఖ అధికారులకు ఇంత నిర్లక్ష్యమా అనేటువంటి విషయాన్ని మేము మీ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఏదైతే ఇంతవరకు కూడా ఈ బిల్స్ చేయడంలో ఎవరైతే దీనికి నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి సంబంధిత శాఖ అధికారులు, అదేవిధంగా అకౌంటెంట్స్, జూనియర్ అసిస్టెంట్స్ ఉన్నారో వారి మీద తక్షణమే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఏదైతే జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఈ 10 నెలల వేతనాలని బిల్స్ సంబంధించి తగు సమయానికి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.